నమస్తే ఫ్రెండ్స్, మీరెప్పుడైనా గమనించారా? ఆన్లైన్లో, టీవీల్లో మన ఆరోగ్యం గురించి చెప్పే ప్రతిసారి కొన్ని ఖరీదైన ఫ్యాన్సీ ఫుడ్స్ గురించి ప్రచారం జరుగుతుంది. ఆర్గానిక్ సలాడ్లు, ఎగ్జాటిక్ ఫ్రూట్స్, ఖరీదైన ప్రోటీన్ పౌడర్లు, ఇవన్నీ చూస్తే అయ్యో, ఇవన్నీ కొని తింటే మన నెల జీతమంతా అయిపోతుందేమో అనిపిస్తుంది. ఆరోగ్యంగా ఉండాలంటే డబ్బు ఉండాలనేది ఒక అపోహ మాత్రమే. ఈరోజు మనం ఆ అపోహను పూర్తిగా తొలగించబోతున్నాం. అక్షరాల ఒక్క కాఫీ తాగే డబ్బుతో వారమంతా కడుపు నిండా ఆరోగ్యంగా ఉండటం ఎలాగో ఇప్పుడు చూద్దాం. నమ్మడం కష్టంగా ఉందా? కానీ ఇది నిజం. మన అమ్మమ్మలు నానమ్మలు పాటించిన ఆ రహస్య ఆరోగ్య సూత్రం మన వంటింట్లోనే ఉంది. అవేంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనలో చాలామంది ప్రోటీన్ అంటే చికెన్, పన్నీర్, బాదం పప్పులు అని అనుకుంటాం. కానీ నిజమేంటంటే మన వంటింట్లోనే దొరికే సామాన్యమైన ఆహార పదార్థాల్లో కూడా ప్రోటీన్ మెండుగా ఉంటుంది. ఉదాహరణకి ప్రోటీన్ నిధిగా చెప్పుకునే Pallilu, అవి కేవలం 75 రూపాయల లోపే అర్ధ కిలో దొరుకుతాయి. వీటిలో ఆరోగ్యకరమైన కొవ్వులతో పాటు విపరీతమైన ప్రోటీన్, మరెన్నో పోషకాలుంటాయి. మీరు ఒకరోజు వీటితో చట్నీ చేసుకోవచ్చు, మరో రోజు ఉడికించి సాయంత్రం స్నాక్గా తినవచ్చు. ఇంకా 50 నుండి 60 రూపాయలకే లభించే శనగలలో కూడా అద్భుతమైన ప్రోటీన్ లభిస్తుంది. వీటిని మొలకలుగా చేసి తింటే శక్తికి శక్తి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇక పెసల సంగతి చెప్పనవసరం లేదు. మొలకల సలాడ్, పెసరట్టు, పెసరపప్పు కూర ఇలా ఎన్నో రకాల వంటకాలు చేసుకోవచ్చు. ఇవన్నీ మన జేబుకు చిల్లు పెట్టకుండానే ప్రోటీన్, ఫైబర్, ఐరన్ వంటి పోషకాలను పుష్కలంగా అందిస్తాయి. అలాగే ఖరీదైన విదేశీ పండ్లకు బదులుగా మనకు స్థానికంగా లభించే కూరగాయలు, ఆకుకూరలు వాడవచ్చు. కేవలం 50 రూపాయలతో మీరు కూరగాయలు, ఆకుకూరలు కొనుగోలు చేయవచ్చు. బచ్చల కూర, మెంతికూర, గోంగూర, మునగాకు వంటి వాటిలో ఐరన్, కాల్షియం, విటమిన్ ఏ పుష్కలంగా ఉంటాయి. అలాగే టొమాటోలు, ఉల్లిపాయలు, Carrot, బంగాళదుంపలు, క్యాబేజీ వంటివి కూడా చాలా తక్కువ ధరలో దొరుకుతాయి. వీటిలో fibre, vitamin C, vitamin K మరియు యాంటీఆక్సిడెంట్లు మెండుగా ఉంటాయి. ఈ కూరగాయలతో రకరకాల వంటకాలు చేసుకోవచ్చు. ఇవన్నీ మన శరీరానికి కావలసిన పోషకాలను అద్భుతంగా అందిస్తాయి. ఫైబర్ మన జీర్ణక్రియకు ఎంత ముఖ్యమో అందరికీ తెలుసు. దీనికోసం మనం ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. జొన్నలు, గోధుమ పిండి, పెసలు వంటివి తక్కువ ధరలో దొరుకుతాయి. మొలకలుగా చేసి తింటే వాటిలో విటమిన్ బి, విటమిన్ సి మరియు ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. ఇవి చాలా బలమైనవి, ఆరోగ్యకరమైనవి. ఇక మన రోజువారీ శక్తికి కావలసిన కార్బోహైడ్రేట్స్ గురించి మాట్లాడుకుంటే బియ్యం, జొన్నలు, రాగులు వంటివి తక్కువ ధరలో దొరుకుతాయి. మీరు 1 కిలో రాగులు కొనుగోలు చేసి వాటితో రొట్టెలు, జావా, రాగి మాల్ట్ వంటివి చేసుకోవచ్చు. ఇవి ఫైబర్, కాల్షియం, ఐరన్తో నిండి ఉంటాయి.
చివరగా, ఆరోగ్యానికి కేవలం ఆహారమే కాదు, నీరు కూడా చాలా ముఖ్యమని మర్చిపోకూడదు. రోజంతా సరిపడా నీరు తాగటం వల్ల శరీరం హైడ్రేటెడ్గా ఉంటుంది. చూశారు కదా, ఆరోగ్యానికి ఖరీదైన ఆహారాలే అవసరం లేదు. మన అవసరాలకు తగ్గట్టుగా ప్లాన్ చేసుకుని స్థానికంగా తక్కువ ధరలో దొరికే ఆహారాలను తినటం ద్వారా ఆరోగ్యంగా ఉండవచ్చు. ఈసారి షాపింగ్ చేసేటప్పుడు మీరు కూడా ఈ చిట్కాలను ప్రయత్నించి చూడండి. మీ ఆరోగ్యాన్ని మీ జేబుతో కాకుండా మీ తెలివితేటలతో కాపాడుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.